అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
సార్, ఇంకో క్వశ్చన్. సిసిఎస్ డబ్బులు వాడుకున్నారు, గవర్నమెంట్ వాడుకుంది. ఆ డబ్బులు తిరిగి ఆర్టీసీకి మళ్ళీ సిసిఎస్కు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి మీరు క్వశ్చన్ చేసారు. దీనికి సమాధానం ఇది.
అదే మేము మరీ అబద్ధాలు మాట్లాడుతూ ఉంటే కడుపు ఆవేశం, బాధ అన్నీ కలుగుతూ ఉన్నాయి. అది కూడా ఎవరి హయాంలో జరిగింది? ఈ సిసిఎస్ మా కోఆపరేటివ్ సొసైటీ భ్రష్టు పట్టించిందే టీఆర్ఎస్ గవర్నమెంట్లో. వాళ్ళకు అనుకూలమైన చెంచాగిరి సంఘం ఉన్నప్పుడే ఇవన్నీ జరిగినాయి. వాళ్ళు చేసిన తప్పులను ఎదుటి వాళ్ళ మీద రుద్దడంలో హరీష్ రావు వెన్నెతో పెట్టిన విద్య, అబద్ధాలు మాట్లాడడంలో. మరి మీరు ఒక సంఘానికి గౌరవధ్యక్ష ఉండి మీ ఆయంలో ఇవన్నీ జరిగితే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో జరుగుతుందని చెప్పడం అసలు మిమ్మల్ని ఏమనాలో అర్థం కాక మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నాం హరీష్ రావు సార్. గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అన్యాయాలు, సమ్మెలో దాదాపుగా 58 మంది మా ఉద్యోగులు చనిపోయిన పాపం, వాళ్ళ కుటుంబాల పాపం తలిగి మీరు ఓడిపోయిన తర్వాత ఈరోజు కార్మికుల సమస్యలు గుర్తు రావడం విడ్డూరమైనప్పటికీ మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆర్టీసీ వారితో పెట్టుకోవడం వల్ల మీకు ఎంత నష్టంతో ఇప్పుడు గుర్తొచ్చి మా గురించి మాట్లాడుతున్నందుకు ఎంతో కొంత లోపల సరే కొంచెం స్వాగతిస్తూ ఉన్నాం.
అయితే అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుండేది, ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు వచ్చినాయి సార్ ఆర్టీసీలో?
అదే నేను చెప్పదలుచుకున్న విషయం కూడా అదే ఉంది. చాలా విషయాలు చెప్పాల్సి ఉంది. మేము గత 10 సంవత్సరం నుండి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికుడు ఎంత ఉద్యోగస్తులు ఎంత నరకం అనుభవిస్తుర్రో అదే ఆ భగవంతునికే తెలియాలా, చేసేటువంటి మా ఉద్యోగస్తులకు మాత్రమే తెలుస్తుంది. మేము కూడా ఇప్పుడు గవర్నమెంట్ను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారిని, అదేవిధంగా భట్టి విక్రమార్క అన్నగారికి, అదేవిధంగా మా అన్న అయినటువంటి పొన్నం ప్రభాకర్ అన్నగారికి, రవాణా శాఖ మంత్రి గారికి కూడా విన్నవించుకుంటున్న మా బాధలను. మేము ఏదైతే 10 సంవత్సరాల నుంచి అనుభవించినట్టు అనుభవం ఇంకా మేము అనుభవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాపాలన తెలంగాణలో స్టార్ట్ అయినందుకు ఆనందంగా ఉన్నా, అన్ని శాఖలలో మార్పులు జరుగుతూ ఉన్నాయి, అన్ని రకాల స్కీములలో మార్పులు జరుగుతూ ఉన్నాయి, అన్ని రకాల పదవులలో మార్పులు జరుగుతూ ఉన్నాయి. కానీ ఆర్టీసీలో ప్రజాపాలన జరుగుతలేదని ఒక రకంగా కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ నాయకునిగా, intuc అనుబంధమైన కాంగ్రెస్ అనుబంధ సంఘమైన intuc నాయకునిగా కొంచెం మేము కార్మికుల పక్షాన బాధపడుతూ ఉన్నాము అని మేము మా మంత్రి గారిని, మంత్రులందరినీ కూడా విన్నవిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆర్టీసీలో కూడా ప్రజాపాలన రావాలి అని ప్రతి ఒక్క ఉద్యోగస్తులు, ఆర్టీసీ ఉద్యోగులు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో యూనియన్లను రద్దు చేసి వాళ్లకు అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులను వెల్ఫేర్ కమిటీలుగా పెట్టుకోవడం, వాళ్ళ కమిటీని రెగ్యులరైజ్ చేస్తూ వాళ్ళు కార్మికుల పక్షాన ఏది కూడా అడగకుండా వాళ్ళ స్వప్రయోజనాల కోసం పనిచేస్తూ వాళ్ళే సొంత లాభాలకు పనిచేసిన కమిటీని ఇంకా కొనసాగిస్తున్నారు. మళ్ళీ ఈ మధ్యలో వాళ్ళు అయితే వైద్యం గురించి కూడా వాళ్ళు కూడా హెల్త్ కమిటీలని వాళ్ళనే కొనసాగించడం మేము చాలా బాధపడుతున్నామని మేము గవర్నమెంట్ను విన్నవించుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా ఆర్టీసీలో ప్రజాపాలన తీసుకొచ్చి ఈ ప్రజాపాలనలో మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఉద్యోగికి మీరు లాభం చేస్తారు, న్యాయం చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాం. మా ఆశలను అడియాశ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తూ మీరు 21% జీతభత్యాలు ఇచ్చినా మేము సంతృప్తికరంగానే ఉన్నాం. మీరు మహాలక్ష్మి స్కీమ్ తీసుకొచ్చి మాకు విపరీతమైన వర్క్ లోడ్ పెంచిన ఆనందంగా గవర్నమెంట్కు పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టు ఆర్టీసీ పేరును మేము నిలబెట్టుకోవడానికి అనుషలు మా కండక్టర్ సోదరులు, డ్రైవర్ సోదరులు కష్టపడతా ఉన్నాం. అయినా మేము దాన్ని సక్సెస్ చేస్తూ ఉన్నాం. మేము గవర్నమెంట్ ఏది చెప్పినా తూచా తప్పకుండా మేము దాన్ని ఉద్యమంగా భావించి దాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉన్నాం. కానీ ఆ మహాలక్ష్మి స్కీమ్లో కొన్ని కొన్ని పొరపాట్లు జరిగితే ఉద్యోగం తీసేయడం దయచేసి దాన్ని ఏ రకంగా మానుకోవాలని చెప్పి మేము దాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మికులకు రావాల్సినటువంటి బాండు డబ్బులు ఒక మా డ్రైవర్ సోదరులకే ఇచ్చారు, మిగతా క్యాడర్కి ఇవ్వనందుకు తీవ్ర నిరాశలో ఉన్నారు. కాబట్టి వీరందరికీ కూడా అతి త్వరలో మన బాండు డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పనిభారం గురించి వాళ్ళు చెప్పడం కాదు, మార్పు కనబడాలి. ఈరోజు అసెంబ్లీలో మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు సమాధానం ఇస్తూ మేము దీన్ని వాళ్లకు వేతనము డబుల్ వేతనం ఇస్తా అని చెప్పడం సంతోషించదగిన విషయమైనప్పటికీ ఇప్పుడున్న పరిస్థితులలో 16 గంటల డ్యూటీలు చేస్తే అంత వేతనం కాకుండా గతంలో మాదిరిగా కొంచెం వెసులుబాటు కల్పించి 10 గంటల ఉంటే దానికి 2 గంటల ఓటీ ఇచ్చి లేని 13, 12 గంటలు దాటితే 12 గంటలు ఇస్తే స్పెషల్ ఆఫ్ డ్యూటీ ఇవ్వాలని చెప్పి మేము గవర్నమెంట్ను విజ్ఞప్తి చేస్తున్నాం. మా మంత్రి గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇట్లా చూసుకుంటూ పోతే ఒక్క లీవ్ తీసుకోవాలన్నా అసలు విపరీతమైనటువంటి అధికారుల వేధింపులు. మేము ఎండి గారి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకెళ్ళాం. సార్ కూడా చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బీపీలు, షుగర్లు ఇటువంటి మెడిసిన్స్ ద్వారా వాళ్ళు ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళు టెస్ట్ పెడితే, బ్రీత్ అనలైజర్ టెస్ట్ పెడితే పర్సంటేజ్ కనబడుతుంది, 10%, 20% ఈ మెడిసిన్ ద్వారా. లేకపోతే కొన్ని అలవాట్లు పాన్ తినడం దానివల్ల కూడా కొంచెం కనబడుతూ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం వచ్చినా కూడా అధికారులు సస్పెండ్ చేయడం మా డ్రైవర్ సోదరులు చాలా బాధాకర విషయం. ఇవన్నీ ఎండి గారి దృష్టికి తీసుకెళ్తే ఎండి గారు సానుకూలంగా స్పందించి కిందికి చెప్పినా కూడా కింద అధికారులు దాన్ని పాటించడం అదే బాధాకరమైన విషయం. అది మరొకసారి గవర్నమెంట్కు మా గౌరవనీయులైన ఎండి గారి దృష్టికి కూడా మీ ద్వారా తీసుకెళ్తున్నాం. ఎందుకంటే సానుకూలంగా ఉండి చెప్పడం జరిగింది, ఆయన కింద అధికారులు దాన్ని పాటించడం లేదు. ఏదో ఒక ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో దాదాపుగా ఓ 30% వస్తే దాదాపు శిక్షలు ఉన్నాయి. ఇంత పర్సెంట్ వస్తే విడిచిపెట్టడం, ఒక పార్టీ వస్తే ఏదో ఫైన్ రాయడం, 30 ఈ రకంగా గవర్నమెంట్ బయట ఉన్న ఆర్టీసీ లేకపోవడం బాధాకరం. సార్ ఎండి గారు వెసులుబాటు ఉండాలి, మెడిసిన్ తీసుకోవడం వల్ల కూడా వస్తుంటుంది కాబట్టి వెసులుబాటు కల్పించాలని చెప్పి కూడా మేము మా అధికారులను గవర్నమెంటు సవినయంగా intuc నాయకులుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అట్లాంటి వెసులుబాట్లు కల్పించాలని చెప్పి అంటారు.
మీరు అతి త్వరలో దయచేసి అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంటు వెల్ఫేర్ కమిటీలను ఇమ్మీడియట్లీ రద్దు చేసి మీ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘమైన ఐఎన్టీయూసీకి అనుబంధ సంఘమైన ఎస్డబ్ల్యూ యూనియన్కు సంబంధించిన వ్యక్తులను సూచించండి. లేని అతి త్వరలో ఆర్టీసీలో ఎలక్షన్ పెట్టి యూనియన్లను పునరుద్ధరించండి. అదేవిధంగా మన బాండు డబ్బులు ఇవ్వండి. ఇది రాబోలో ఇంకొక పే స్కేల్ ఇవ్వాల్సి ఉంది, మళ్ళీ 25లో ఇంకొక పే స్కేల్ రావాల్సి ఉంది. కాబట్టి త్వరలో ఆర్టీసీ సమస్యల మీద, పని భారాల మీద ఈ హెల్త్ కమిటీలు కూడా పాత వారికి కాకుండా మనకు సంబంధించిన వరకు లేదు కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంఘాలు కానీ కాంగ్రెస్ పార్టీ అనుకూలమైన వ్యక్తులు కానీ ఇవ్వాలని చెప్పి మేము మంత్రి గారిని వీరందరినీ సవినయంగా intuc నాయకునిగా నేను రాష్ట్ర నాయకునిగా విజ్ఞప్తి చేస్తున్నాము. జక్కుల మల్లేశం గౌడ్, intuc నాయకులు, రాష్ట్ర నాయకులు.
నమస్తే సార్. ఈరోజు జరిగిన అసెంబ్లీలో హరీష్ రావు గారు ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల గురించి ప్రస్తావించారు. ఆ ప్రస్తావనలో నెంబర్ 1, మొదటగా ఆర్టీసీని ప్రభుత్వంలో ఎప్పుడు విలీనం చేస్తారో అని చెప్పి వారు ప్రశ్న అడగడం జరిగింది. దీనికి మీ సమాధానం ఏమిటో చెప్పండి సార్.
ముందుగా టీడీ న్యూస్ ఛానల్ వారికి, మీకు మరియు మా ఆర్టీసీ ఉద్యోగస్తులందరికీ, అధికారులకు, అనధికారులకు మరి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు హరీష్ రావు గారు అసెంబ్లీలో మాట్లాడింది వింటా ఉంటుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అనిపించినాయి. ఎందుకంటే వారి హయాంలోనే ఆర్టీసీకి చాలా నష్టం జరిగింది. ఈరోజు అసెంబ్లీలో విలీనం గురించి, గవర్నమెంట్లో విలీనం గురించి అడిగినందుకు ఒక రకంగా సంతోషం అనిపించినా, మీరు చెయ్యని పనిని మీ అధికారంలో 10 సంవత్సరాలుండి చెయ్యకుండా ఇప్పుడు మీరు అడగడం ఒక రకంగా సంతోషముడికి బాధాకరమైన విషయం కూడా మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే మేము ప్రభుత్వంలో విలీనం చేయమని సమ్మె చేసిన సమయంలో మీ యొక్క పార్టీ అధ్యక్షులు అప్పటి ముఖ్యమంత్రి గారు మెడ మీద తలకాయినోడు ఎవ్వడు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం చెప్పినటువంటి వ్యక్తి ఎప్పుడైతే ఆర్టీసీ కార్మిక సమ్మె తర్వాత మేము మీకు వ్యతిరేకంగా స్టార్ట్ అయిందో, మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్లు వచ్చే ముందు ఓడిపోతామనే ఆలోచనతోటి హడావిడిగా ఒక్క నెల రోజుల ముందు మీరు విలీనం చేసినట్టు నటించి దానికి ఇంకా రకరకాల రాజకీయ లబ్ధి పొందిన ప్రయత్నం చేసి మీరు విలీనం చేయకుండా పోయినందుకు మీకు గుర్తు చేసుకోవాలి ఎదుటి వాళ్ళని అడిగే ముందు అని హరీష్ రావు గారికి ఇప్పుడైనా ఆర్టీసీ ఓడిపోయిన తర్వాత ఆర్టీసీ కన్నా సమస్యలు గుర్తు రావడం ఒక రకంగా వింత, ఒక రకంగా సంతోషం కూడా ఉంది.
సార్, అయితే ఆర్టీసీలో యూనియన్లను ఎప్పుడు పునరుద్ధరిస్తారు అని చెప్పి వారు ఇంకో క్వశ్చన్ కూడా వేసిండ్రు, దీనికి సమాధానం ఏంటి సార్?
అదే ఈరోజు యూనియన్ కూడా గుర్తొచ్చిన హరీష్ రావు గారి కంటే ఆయన ఓటమి తర్వాత ఇవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి, వాళ్ళు చేసిన పాపాలు. ఆర్టీసీలో యూనియన్లను రద్దు చేసినటువంటి చరిత్ర ఎవరికి ఉంది? టీఆర్ఎస్ గవర్నమెంట్లు. అప్పుడు హరీష్ రావు గారు కొద్ది రోజులు ఒక సంఘానికి గౌరవాధ్యక్ష ఉండి కూడా అసెంబ్లీలో అడ్డుకోకుండా కేసీఆర్ గారు రద్దు చేస్తుంటే చూస్తూ ఊరుకున్న వ్యక్తి ఈరోజు యూనియన్లను తీసుకురావడం అని అడుగుతున్నందుకు చాలా వింతగానే కనబడుతున్నప్పటికీ అది రద్దు చేసే ముందు మీకు ఎందుకు విజ్ఞత లేదు, ఎందుకు ఆలోచన లేదో ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిందిగా హరీష్ రావు గారిని అడగడం జరుగుతూ ఉంది.
సార్, అయితే ఆర్టీసీలో పనిచేసి చనిపోయిన వారి పిల్లలకు, అలాగే మెడికల్ అన్ఫిట్ అయిన వారి పిల్లలకు మేము రెగ్యులర్ చేసినాము, ఇచ్చినాము, వారి పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాము రెగ్యులర్, మీరు ఎందుకు ఇవ్వరు అని చెప్పి ప్రశ్న అడిగారు సార్, దానికి సమాధానం ఏంటిది?
హరీష్ రావు గారు గుర్తుంచుకోవాలి, మీరు ప్రశ్న అడిగేటప్పుడు ఇది ఎవరి హయాంలో జరిగిందో తెలియకుండా మీరు అసెంబ్లీలో మాట్లాడుతుంటే మాకు సిగ్గు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే 1978 నుండి చనిపోయిన పిల్లలకు కానీ, ఉద్యోగస్తుల పిల్లలకు కానీ, అదేవిధంగా మెడికల్ అన్ఫిట్ అయిన పిల్లలకు కానీ, ఉద్యోగస్తుల పిల్లలకు కానీ రెగ్యులర్ ప్రాతిపదికంగా ఉద్యోగాలు ఇచ్చేవారు. కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 4/7/22వ తారీఖు రోజు స్టార్ట్ చేసేటంటే కన్సల్టెంట్ పే కింద రిక్రూట్మెంట్ చేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్. అప్పుడు హరీష్ రావు వారే. మీరు చేసి ఇవాళ ఇంకో ప్రభుత్వం మీద నెట్టడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మీరే కన్సల్టెంట్ పే చేసిండు, మీకు గుర్తు తెచ్చుకోండి, చూడండి, సర్క్యులర్ తెప్పించుకొని చూడండి. 22వ సంవత్సరం ఎవరున్నారు, 8వ నెల ఎవరున్నారు, 9వ తారీఖు నాడు ఎవరున్నారు గవర్నమెంట్లో, ఎవరు కన్సల్టెంట్ పే కింద ఆర్టీసీ ఉద్యోగులకు రెగ్యులర్ ప్రాతిపదికగా బంద్ చేసి దాదాపుగా 163 మంది సెక్యూరిటీ సిబ్బందిని, 816 800 పైచిలుకు డ్రైవ్ కండక్టర్లను రిక్రూట్మెంట్ చేసింది కన్సల్ట్ కింద టీఆర్ఎస్ ప్రభుత్వం. అది గుర్తుంచుకోకుండా అసెంబ్లీలో మాట్లాడడం మేము చాలా సిగ్గుపడతా ఉన్నాం. తప్పులు మాట్లాడినందుకు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం INTUC నాయకునిగా.
కన్సల్టెంట్ పే కింద మీరు రిక్రూట్ చేసిర్రు అని చెప్పి అన్నారు కదా, అప్పుడు వాళ్ళు ఎంత ఇచ్చేటోళ్ళు పే కింద, ఇప్పుడు గవర్నమెంట్ ఎంత ఇస్తుంది?
మీరు మంచి ప్రశ్న అడిగారు. వాళ్ళు కన్సల్ట్ కింద ఆర్టీసీ రిక్రూట్మెంట్ చేసినప్పుడు దాదాపుగా డ్రైవర్ గ్రేడ్ 2కు 19,000 ఉండి వాళ్ళు ఇవ్వడం జరిగింది, 19,000. అదేవిధంగా ఇప్పుడు మొన్న రీసెంట్లీ కాంగ్రెస్ గవర్నమెంటు దాన్ని 23,000కు చేయడం జరిగింది, అంటే ఒక డ్రైవర్ గ్రేడ్ 2 వాళ్ళకు. అదేవిధంగా కండక్టర్కు 17,600 రూపాయలు ఉంటే వీళ్ళు 20,000 చేసి 20,600 చేసి, అప్పుడు 17,000 ఉండే కండక్టర్ రిక్రూట్ చేయడం, ఇది కన్సల్ట్ పే కింద. ఈ కాంగ్రెస్ గవర్నమెంటు 20,600 రూపాయలు చేసింది, పెంచి.
చాలా పెంచిర్రు,
అదేవిధంగా వీళ్ళు ఆర్టీసీ సెక్యూరిటీ ఉంటారు, అంటే కానిస్టేబుల్స్, ఆర్టీసీ కానిస్టేబుల్ వాళ్ళకు 15,000 ఉంటే ఈ గవర్నమెంట్ వచ్చాక 18,000 చేయడం జరిగింది. అదేవిధంగా శ్రామికు కూడా 15,000 చిలుకుంటే వీళ్ళు కూడా ఇప్పుడు 18,000 చిల్లర చేయడం జరిగింది. కానీ 3,000 అది కూడా మేము కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతున్నాం.
3,000 పెంచిర్రు.
సరే, జీతమే పెంచిరు కానీ రెగ్యులర్ ప్రాతిపదికగా రిక్రూట్ చేయాలని చెప్పి మా యొక్క విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆర్టీసీ ఉద్యోగులకు 16 గంటల పని భారాన్ని తగ్గించి 8 గంటలకు కుదించాలని చెప్పి అంటారు. దీనికి సమాధానం ఏంటి సార్?
ఇదే ఈ పచ్చి అబద్ధాలు మాట్లాడే టీఆర్ఎస్ సంస్కృతి కావచ్చు, ఆ నాయకుల సంస్కృతి కానీ, కేసీఆర్ సంస్కృతి కానీ, హరీష్ రావు సంస్కృతి ఇంకా మారలే. సిగ్గనిపిస్తూ ఉంది అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే. మాకు గతంలో 16 గంటల పనిదినం లేకుండే, 8 గంటల పనిదినం ఉండే. ఓటీ చేయాలనుకుంటే ఒక 2 గంటలు, 10 గంటలు ఉంటే 2 గంటలు ఓటీ ఇచ్చేవారు.
అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ కాకముందు
అంతకుముందు స్టార్టింగ్ నుంచి, రాక పాము ముందు నుంచి ఇప్పుడు మొత్తం దాదాపు 78, 70 నుంచి కూడా అదే చట్టం వర్తిస్తుంది.
అప్పుడే 8 గంటల డ్యూటీ ఉండే మీకు.
8 గంటల డ్యూటీ ఉండే. అప్పుడు ఉన్నటువంటి పోరాటం వల్ల చేసుకుంటూ వస్తే 8 గంటల పనిదినం కంటే 2 గంటలు ఎక్కువ చేస్తే, 10 గంటల కంటే ఎక్కువ చేయించేవాళ్ళు కాదు, అది 2 గంటలు ఓటీ ఇచ్చేవాళ్ళు.